ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అన్నది అత్యధిక సముద్ర తీర ప్రాంతం కలిగిన ప్రదేశాల్లోని రాష్ట్రాల్లోని రెండో స్థానంలో ఉంది. ఫస్ట్ గుజరాత్, తర్వాత మనకు సముద్ర తీరం చాలా ఎక్కువగా ఉందన్నమాట. మహారాష్ట్రలోని యాభై మూడు పోర్ట్లు ఉన్నాయి, గుజరాత్లో నలభై రెండు పోర్ట్లు ఉన్నాయి, అండమాన్ నికోబార్లో ఇరవై మూడు పోర్ట్లు ఉన్నాయి, తమిళనాడులో పదిహేను ఉన్నాయి, కర్ణాటకలోని బా ఉన్నాయి. మొత్తంగా ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తంగా మన మన దేశంలో పదమూడు మేజర్ పోర్ట్లు, నూట ఎనభై ఏడు మైనర్ పోర్ట్లు ఉన్నాయన్నమాట. ఇందులోని ముద్రా పోర్ట్ నెంబర్ వన్గా ఉంది, తర్వాత కాండ్లా పోర్టు, తర్వాత పారాదీప్ పోర్టు, తర్వాత విశాఖపట్నం పోర్టు ఉంది. జవహర్లాల్ నెహ్రూ పోర్టు ట్రస్ట్ ముంబైలోని ఇది చాలా పెద్దదన్నమాట, ముంబై దగ్గర. ఇప్పుడు అలాగే ఆంధ్రాలోని ఫిషింగ్ హార్బర్లు కూడా నాలుగు పెద్దవి ఉన్నాయి. షోర్ బేస్డ్ ఫెసిలిటీస్ పద్దెనిమిది దగ్గర ఉన్నాయి. ఫిష్ డ్రైయింగ్ ప్లాట్ఫామ్స్ నూట డెబ్బై ఉన్నాయి. షోర్ స్టేషన్స్ పదమూడు ఉన్నాయి. బోట్ యార్డ్లు ముప్పై రెండు అన్నమాట. కొత్తవి ఒక తొమ్మిది నిర్మించాలనుకుంటున్నారు మూడు వేల మూడు వందల కోట్లతోటి. ఇది ఏంటంటే జువ్వల దిన్న జువ్వల దిన్నె అంటే నెల్లూరు దగ్గర, ఉప్పాడ ఈస్ట్ గోదావరి దగ్గర, నిజాంపట్నం, మచిలీపట్నం, అదే శ్రీకాకుళంలోని పూడిమడక, కొత్తపట్నం ఓడరేవు, ప్రకాశం జిల్లాలోని ఓడరేవు, అదే బియ్య అలాగే వెస్ట్ గోదావరిలో కూడా నిర్మించాలనుకుంటున్నారు. ఇప్పుడు లోథల్ పోర్ట్ అనేది గుజరాత్లో పెద్దది, అదే గుజరాత్లో పోర్టు. ముజీస్ పోర్ట్ ఏమో కేరళది, పూంపుహార్ పోర్ట్ ఏమో నాగపట్నం తమిళనాడులోని, అరకోనాండు పోర్ట్ ఏమో పాండిచేరిలోని, భరూచ్ పోర్ట్ ఏమో గుజరాత్లోని, కాలికట్ పోర్ట్ పోర్చుగీస్ వారు కేరళలో నిర్మించారు, టుటుకోరన్ పోర్ట్ తమిళనాడులోని. ఇవి చాలా పోర్ట్లు ఉన్నాయన్నమాట. అలాగే డాల్ఫిన్ హౌస్ కొండలు ఉండడం వల్ల మన విశాఖ పోర్టు కూడా మంచి అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. ప్రస్తుతం మన ఇండియాలో నాలుగో స్థానంలో ఉన్న విశాఖపట్నం పోర్టు భవిష్యత్తులో నెంబర్ వన్ అవ్వచ్చు. అలాగే బందర్ పోర్టు గురించి చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత ఈ పోర్టు అంతరించిపోయింది. అసలు పేరు మచిలీపట్నం. ఒకప్పుడు కలంకారీ అద్దకం పనులకి ఈ ఊరు ప్రసిద్ధి. ఈ ఊరి పేరు చెప్పగానే మనకి బందర్ లడ్లు గుర్తుకొస్తాయి. అలాగే కూరగాయలతో తీసిన రంగులతో అద్దకాలు చేస్తూ చేస్తుండే పరిశ్రమ కూడా మనకు గుర్తుకొస్తుంది. ఇక్కడ ఓడరేవు నుంచి బ్రిటిష్, ఫ్రెంచ్, డచ్ వారు వర్తకం జరిపేవారు. చిలకలపూడి బంగారం అనగానే మనకు గుర్తుకొచ్చేది గిల్ట్ నగరం అనమాట. ఈ ఇప్పుడు ఈ నగరం గిల్ట్ నగరం ప్రసిద్ధి. అలాగే మంగిపూడి బీచ్ మరింత ప్రసిద్ధి చెంది పర్యాటకులను కూడా ఆకర్షిస్తుంది. వ్యవసాయ కేంద్ర ప్రాంతంగా వెలిసిస్తూ పంతొమ్మిది వందల ప్రస్తుతం నాలుగు వందల పడవల సామర్థ్యం కలిగిన చేపల రేవుతో మత్స్య ఎగుమతులుగా ఉందన్నమాట. ఇది ఇప్పుడు ముప్పై ఐదు మిలియన్ సా మిలియన్ టన్నుల సామర్థ్యంతో మచిలీపట్నం పోర్టులో నాలుగు బెర్తలతోటి నిర్మించాలనుకుంటున్నారు. దీనికి రెండు వేల ఎకరాలు అంటే అందులో పదిహేడు వందల ఎకరాలేమో ఓడరేవు కోసం, రెండు వందల ముప్పై నాలుగు ఎకరాలేమో ఇతర సౌకర్యాల కోసం అనుకుంటున్నారు. అలాగే రాయపట్నం పోర్టుని ముప్పై నాలుగు మిలియన్ సామర్థ్యంతో నిర్మించాలనుకుంటున్నారు. దీనికేమో ఎనిమిది వందల యాభై ఎకరాలు అవసరం. ఆరు వందల యాభై ఎకరాలు దీనికోసం ఓడరేవు కోసం, మిగతాది ఇతర అవసరాల కోసం. అలాగే మూలపేట పోర్టు ఇరవై నాలుగు మిలియన్ టన్నుల సామర్థ్యంతో ఉంటుంది. దీనికి పన్నెండు వందల యాభై ఐదు ఎకరాలు అవసరం. ఆరు వందల ఎకరాలు కోర్ ఏరియా అనమాట. ఇప్పుడు ఎనభై వేల టన్నుల సామర్థ్యం గల ఓడలు, పదిహేను మీటర్ల లోతు గల కాలువ ద్వారా నాలుగు వందల యాభై మీటర్ల వెడల్పు, పదమూడు మీటర్ల పొడవైన అప్రోచ్ ఛానల్ కూడా. సౌత్ బ్రేక్ వాటర్ ఏమో టూ కిలోమీటర్ ఉంటుంది. తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు రాత్రి నిర్మాణం ఆల్రెడీ చేస్తున్నారు. నార్త్ బ్రేక్ వాటర్ ఏమో రెండు వందల యాభై మీటర్ల పొడవున అరవై వేల మెట్రిక్ టన్నులతో నిర్మిస్తున్నమాట. తుఫాన్లో కూడా పోర్టుకు రక్షణ గోడగా సముద్రం తీరం నుంచి లోనకు నిర్మిస్తున్నారు. సముద్ర అల్పం నుంచి అప్రోచ్ ఛానల్ రక్షణగా సౌత్ నార్త్ రక్షణ కవచాలను కూడా నిర్మిస్తున్నారన్నమాట. వెలుగుతున్న దీపానికి చేతులు అంటారు అనమాట ఇవన్నీ. ఇది అప్రోచ్ ఛానల్స్ రక్షణ గోడలు అనమాట. షిప్పులకు రక్షణగా ఉంటాయన్నమాట. సముద్రంలో నాలుగున్నర కోట్ల ఘనపు మీటర్ల పైగా ఇసుకను తీస్తున్నారన్నమాట. నలభై ఐదు టన్ లక్షల మట్టిని దెబ్బతీసి భూమిని గట్టిపరిచి కాంక్రీటు, కంకర, ఇసుక, రాళ్లతోటి కాంక్రీట్ దిమ్మలతోటి గట్టిగా చేస్తారన్నమాట. డయాఫ్రామ్తో బర్తులు నిర్మిస్తున్నారు. పన్నెండు వందల మీటర్ల పొడవు. మచిలీపట్నం పూణే జాతీయ రహదారిని అంటే చెన్నై కలకత్తా ఎన్హెచ్ని అనుసంధానం చేయడం, చీరాల చీరాల కత్తిపూడి మధ్య జాతీయ రహదారిని అనుసంధానం చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నమాట. అలాగే రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కిలోమీటర్ల బ్రేక్ వాటర్ని నలభై మూడు పాయింట్ ఎనిమిది రెండు మీటర్ల మిలియన్లు డ్రెడ్జింగ్ చేస్తున్నారు అనమాట. మిలియన్ల మీటర్ల నీటిని డ్రెడ్జింగ్ చేస్తున్నారు. దీనికోసం దాదాపు ఆరు ఆరు వేల కోట్ల దాకా ఖర్చు అవుతుంది అంటున్నారు. ఇప్పుడు అదే తర్వాత మాయాపట్నంగా పిలువబడే రాయపట్నం పోర్టు కూడా నిర్మిస్తుంది అనమాట. ఆంగ్లేయ కాలంలో బర్మా నుంచి టేకు మొద్దులు దిగుమతి అవుతున్నాయి అనమాట ఈ రాయపట్నం పోర్టుకి. ఏపీలో రెండో భారీ ఓడరేవు నిర్మించాలని తలపెట్టినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపిన మూడు ప్రతిపాదన స్థలాల్లో ఒకటి రాయపట్నంగా, విశాఖలో నక్కపల్లి, నెల్లూరు జిల్లా దుర్గారాయపట్నం. అంటే అంటే ఇది గతంలోనే మూడు ప్రతిపాదనలోనే రాయపట్నం పోర్టు ఉండేది, విశాఖపట్నం దగ్గర నక్కపల్లి పోర్టు ఉండేది, నెల్లూరు జిల్లా దుర్గారాయపట్నం. కానీ విశాఖపట్నం గుర్తించి ఆంగ్లేయ కాలంలో గుర్తించారన్నమాట. ఇది బర్మా నుంచి టేకుల మొద్దులు దిగుమతి చేయడానికి అనమాట. అలాగే దుర్గరాజపట్నం నౌకాశ్రయం ఏర్పాటు చేయడానికి పలు సాంకేతిక సమస్యలు అడ్డంకులు ఎదురవుతున్న నేపథ్యంలో రాయపట్నాన్ని ఏర్పాటు చేస్తారన్నమాట. ఇక్కడ అడవి ప్రాంతం నూట డెబ్బై ఆరు హెక్టార్లు ఉంది, వ్యవసాయ భూమి రెండు వందల ఇరవై ఏడు హెక్టార్లు ఉంది, బంజరు భూమి అరవై ఎనిమిది హెక్టార్లు ఉంది, తోటలు పదహారు హెక్టార్లు ఉంది, బీడు భూమిలో నూట అరవై ఆరు హెక్టార్లు ఉంది, సాగు భూమి డెబ్బై ఒకటి హెక్టార్లు ఉంది, వ్యవసాయం సాగని బంజరు భూమి ఎనిమిది హెక్టార్లు ఉంది, నీటి సౌకర్యం లేని భూమి రెండు వందల నలభై నాలుగు హెక్టార్లు ఉంది, పచ్చిక ప్రాంతాలు నాలుగు హెక్టార్లు ఉంది, వివిధ వనరుల నుంచి సా నుండి సాగు చేస్తున్న లభిస్తున్న భూమి నలభై ఒకటి హెక్టార్లు. మొత్తంగా ఏడు వందల ఇరవై రెండు హెక్టార్లు అనే ప్రదేశంలోని ఈ ఇక్కడ నిర్మిస్తున్నారు అన్నమాట.
ఈ విధంగా మన రాష్ట్రంలో పోర్టులు అన్ని అభివృద్ధి చేసుకుని మనం గుజరాత్, మహారాష్ట్రకి కన్నా ఎగుమతులు దిగుమతుల్లోని, ఎందుకంటే మన మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి, ఛత్తీస్గఢ్కి, ఒరిస్సాకి, ఇటు ఎంపీకి, జార్ఖండ్కి మనం ఏదైనా సరుకులు వెళ్ళాలంటే మన ఆంధ్రప్రదేశ్ పోర్టు ద్వారా వెళ్ళాలి. ఇది గుర్తుంచుకుని మనం భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఐడిఎఫ్ని ఏర్పాటు చేసుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.